చూస్తుంటే ఆ రోజు షూటింగ్లో చూస్తున్న ఫస్ట్ టైం నేను చూస్తున్నా కూడా, మా ఊరి నుంచి నాతో పాటు ఒకడు వచ్చాడు. ఆడు అంటున్నాడు, అన్నా నిజంగా సావిత్రి ఏమే కదా, సావిత్రిలాగా ఉంది అన్న. అంటే మిమ్మల్ని సావిత్రి గారు అనుకుంటున్నారు అంతే. అంత గొప్ప మహానటి క్యారెక్టర్ చేసి నవరసాలు పోషించి, నేను సమంత గారిని, ఆ తర్వాత ఈవిడ్ని, వీళ్ళిద్దరే నాకు ఇష్టమైన నటీమణులు తెలుగు ఇండస్ట్రీలో. అంత గొప్ప నటి, ఆ అమ్మాయితో కలిసి చేయటం, ఈ అమ్మాయి నమ్రతండే. కొంతమంది ఉండారు, ఎందుకు పేర్లు చెప్పడం ఎందుకులే కానీ, అసలు పోయి అమ్మ నమస్కారం అంటే ఇంతే, అంతవాడికి ఇంత ఓకే. ఈ అమ్మాయి ఎంత పద్ధతిగా అంటే నిజంగా లాస్ట్ రోజు ఫైట్ అయిపోయింది. లాస్ట్ రోజు ఈ అమ్మాయి పిలిచి ఫోటోలు దిగుతుంది. ఈ అమ్మాయి పిలిచి సార్ రండి రండి. అబ్బా ఎంత చిన్న పిల్లలు, మన ఇంట్లో పిల్లలు కనుక్కుంటారు చూసావా, అట్లా అంత ఆనందం వేసింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ఇక నా అమ్మాయికి చెప్పే పనిలే. ఈ సినిమా కథ మీరు 28వ తారీఖు చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది.